కష్టంలో ఉన్నప్పుడు కాడి వదిలేస్తున్న నేతలు ఓవైపు, అవకాశాలు సృష్టించుకొని మరీ ఎదురుదాడి చేసే అధికార పార్టీ మరోవైపు. పదేళ్ల అధికారం పోయినా లోక్సభ ఎన్నికల్లోనైనా నాలుగైదు సీట్లు గెలిచి పట్టు నిలుపుకుందామనుకున్నారు. బట్ సున్నాకి పరిమితం చేసి కారుని షెడ్డుకి పంపించారు ఓటర్లు. గడిచిన పదేళ్లు తెలంగాణలో తిరుగులేదనుకున్న కేసీఆర్ ఇప్పుడు కామ్గా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. కేటీఆర్, హరీష్ రావు అప్పుడప్పుడు అలా జనంలోకి వచ్చి వెళ్తున్నా అధికార పార్టీ దూకుడు ముందు, రేవంత్ రెడ్డి ఎదురుదాడి ముందు ప్రతిపక్షం పాచికలు ఇన్నాళ్ళు పెద్దగా పారలేదు. అందుకే ఒక్క అవకాశం కోసం వెయిట్ చేస్తూ వచ్చారు. సరిగ్గా అలాంటి అవకాశం సడన్గా వచ్చింది. ఇంతకీ వచ్చిందా? కాంగ్రెస్ ఇచ్చిందా? సరే, ఈ డిస్కషన్ ఇప్పుడు ఎందుకులేండి, అసలు కథకు వచ్చేద్దాం. పిఎస్సి పదవిని అరికెపూడి గాంధీకి ఇస్తున్నట్టు ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అదిగో సరిగ్గా చిచ్చు అక్కడ మొదలైంది. చిచ్చు సంగతి సరే, ఇక్కడే ఓ సడన్ స్టార్ పుట్టుకొచ్చాడు. That is Mister Kaushik Reddy. Yes, గతంలో అప్పటి గవర్నర్ దెబ్బకు ఎమ్మెల్సీ వచ్చినట్టే వచ్చి చేజారిపోయినా ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లను బతిమాలో బామాలో మొత్తానికి అసెంబ్లీలో అడుగుపెట్టేశారు కౌశిక్ రెడ్డి. ఆ తర్వాత అప్పుడప్పుడు ఆయన హడావిడి కనిపించినప్పటికీ అటు కేటీఆర్ ఇటు హరీష్ రావు లాంటి దిగ్గజాల మధ్య పెద్దగా ఛాన్సులు రాలే. మీడియా సమావేశాలు పెట్టి అధికార పార్టీపై ఆరోపణలు చేసినా, సవాళ్లు చేసి బహిరంగ స్నానాలు ఒట్టులు వేసినా ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. బట్ పిఎస్సి చైర్మన్ పదవి అరికెపూడికి ఇవ్వటం టెక్నికల్గా ఆయన బీఆర్ఎస్ అయినప్పటికీ మనసంతా కాంగ్రెస్లోనే ఉందన్న విషయం బహిరంగ రహస్యం కావటంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ నేతలు ఆయనపై ఎటాక్ మొదలుపెట్టారు. ఆ ఎటాక్లో భాగంగానే కౌశిక్ రెడ్డి నోరు కాస్త పెద్దదే కావటం, ఆపై చేతుల్లో కూడా ఆయన చీర గాజులు చూపిస్తూ ఎదురుదాడి చేయటం, దానికి కాంగ్రెస్ కూడా అదే రేంజ్లో రియాక్ట్ అవడంతో ఇన్నాళ్ళు కాస్త స్తబ్దుగా ఉన్న తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా బ్లాస్ట్ అయ్యాయి. ఒకానొక టైంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఫైట్ అనుకున్నది కాస్త మరో టర్న్ తీసుకుంది. అంతే, అక్కడి నుంచి కౌశిక్ వర్సెస్ గాంధీగా మారిపోయాయి పాలిటిక్స్. ఇక ఆపై మొదలైంది అస్సలు సిసలైన రచ్చ. నిన్నగాక మొన్న ఎమ్మెల్యే అయిన కౌశిక్ రెడ్డి పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న తననే విమర్శిస్తారా అని చెప్పి నువ్వెంత నీ స్థాయి ఎంత అని గాంధీ అంటే దమ్ముంటే రా చూసుకుందామని కౌశిక్ రెడ్డి అన్నారు. ఇలా సవాళ్లు, ప్రతి సవాళ్లు, బూతు పురాణాలు, దాడులు, ప్రతి దాడులు. గురువారం కౌశిక్ రెడ్డి ఇంటికి అరికెపూడి రావడంతో మొత్తం ఎపిసోడ్ కంప్లీట్ టర్న్ తీసుకుంది.
పోలీసులు కూడా మొదట దీన్ని లైట్ తీసుకున్నట్టే కనిపించింది. అందుకే గాంధీ వస్తానని చెప్పినా, వస్తున్నారని తెలిసినా కౌశిక్ రెడ్డి విల్లా గేట్ ముందు పది మంది బందోబస్తుతో సరిపెట్టారు. దీంతో కౌశిక్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడి గురించి తెలంగాణ మొత్తం చూసింది. ఇక దాంతో రేపొస్తా కాసుకో అంటూ సవాల్ విసిరారు కౌశిక్ రెడ్డి. కౌశిక్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడి తర్వాత కానీ సిచ్యువేషన్ ఎంత సీరియస్ అన్న విషయం పోలీసులకు అర్థం కాలేదు. ఆ దాడి తర్వాత ఒక్కసారిగా అలర్ట్ అయిపోయారు. ఇరవై నాలుగు గంటల్లో మొత్తం సీన్ మారిపోయింది. బీఆర్ఎస్ కీలక నేతలందరినీ హౌస్ అరెస్ట్ చేసేశారు. కాదు కూడదన్న వదల్లా. కౌశిక్ మాత్రం ఎలాగోలా తప్పించుకొని శంభీపూర్ రాజు ఇంటికి చేరుకున్నా అక్కడి నుంచి మాత్రం ఏ ఒక్కరిని అడుగు బయట పెట్టనివ్వలేదు. అటు గాంధీ ఇంటి దగ్గర కూడా అదే పరిస్థితి. సరే, ఈ ఇష్యూ ఎటు టర్న్ తీసుకున్నా ఓసారి పొలిటికల్గా లాభ నష్టాల గురించి చూస్తే, నెంబర్ వన్, బహుశా బీఆర్ఎస్కు Kaushik Reddy future fire brand కావచ్చేమో. ఇప్పటి రాజకీయాల్లో నోరు పారేసుకుంటే కదా ఫైరో గీరో తెలిసేది. కౌశిక్ రెడ్డి గొంతు గట్టిదే కాబట్టి, అవసరమైతే ఇలాంటి రచ్చ సృష్టించే సత్తా ఉందని తేలింది కాబట్టి మున్ముందు బీఆర్ఎస్ ఆయన్ను మరింత ముందుకు ఎగదోయచ్చు. నెంబర్ టూ, పది నెలలుగా వరుస కోలుకోలేని దెబ్బలు తింటున్న బీఆర్ఎస్కి రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నేతలకు, కార్యకర్తలకు ఒక్కసారిగా బూస్ట్ ఇచ్చిన ఇష్యూ ఇది. గతంలో అసెంబ్లీలో జరిగిన ఒకటి అరా ఇష్యూలతో ప్రభుత్వాన్ని ఇరుకున పెడదామని ట్రై చేసినా ఇంత హడావుడైతే జరగలేదు. ఈ ఇష్యూ తర్వాత బహుశా కాస్త కదలిక రావచ్చు. నెంబర్ త్రీ, రెండు రోజులుగా టోటల్ మీడియా ఇప్పుడు ఈ ఇష్యూ పైనే దృష్టి పెట్టడం కూడా బీఆర్ఎస్కు కలిసి వచ్చే అంశమే. నిన్న మొన్నటి వరకు వర్షాలు వరదలతో సరిపెట్టుకున్న మీడియాకి ఇలాంటి రాజకీయ విందు భోజనం దొరికి చాలా రోజులైంది. దీంతో సహజంగానే ఫుల్ ఫోకస్ ఈ ఇష్యూ పైనే పెట్టింది. నిజానికి బీఆర్ఎస్కి కావాల్సింది కూడా ఇదే. ఒకప్పుడు ఇలా ప్రెస్ మీట్ అంటే చాలు మొత్తం మీడియా వచ్చి వాలిపోయేది. కానీ ఇప్పుడు కీలక నేతలు తప్ప ఎవరు మాట్లాడతామని పిలిచినా పెద్దగా చూపించిన టీవీలే లేకుండా పోయాయి. కానీ ఇన్నాళ్లకు ఆ పార్టీకి ఇంత కవరేజ్ వచ్చింది. అందుకే జరిగింది ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య రచ్చే అయినా ఇప్పుడు తెలంగాణ మొత్తం ఈ ఇష్యూ గురించే మాట్లాడుకుంటుంది. బీఆర్ఎస్కి ఇప్పుడు కావాల్సింది ఇదే, జనం నోళ్లలో ఎలాగైనా నానడం. ఇక what about Congress? తగవు పెట్టి తమాషా చూస్తుందా? రేవంత్ వేసిన గేమ్ ప్లాన్ చూస్తున్న చాలామందికి ఇప్పుడు ఇదే డౌట్. ఓ రకంగా కాంగ్రెస్లో చేరి చేరనట్టు, బీఆర్ఎస్లో ఉండి ఉండనట్టు ఉన్న అరికెపూడి గాంధీని పిఏసీ చైర్మన్గా ఎంపిక చేసి బీఆర్ఎస్ని కావాలని కెలికినట్టు కనిపిస్తోంది. సాధారణంగా పిఏసీ పదవిని ప్రతిపక్షానికి ఇచ్చే ఆనవాయితీ ఉంది. కానీ బీఆర్ఎస్కి ఆ పదవి ఇవ్వటం కాంగ్రెస్కి ఏమాత్రం ఇష్టం లేనట్టు తెలుస్తోంది. అందుకే మనిషి బీఆర్ఎస్తోనూ మనసు కాంగ్రెస్తోనూ ఉన్న గాంధీని ఎంపిక చేసింది. ఒకవేళ బీఆర్ఎస్ అరిచి గీ పెడితే టెక్నికల్గా గాంధీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు కనుక ప్రతిపక్షానికే ఇచ్చేవని చెప్పచ్చు. ఇప్పుడు అదే చెబుతున్నారు కూడా. పైగా గాంధీ కేటీఆర్ వర్గమని, వాళ్లలో వాళ్ళకే పడక ఇలా తిట్టుకుంటున్నారని ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేశారు కూడా. కావాలనే అన్నారో లేదా అనుకోకుండా అన్నారో కౌశిక్ రెడ్డి గాంధీ విషయంలో ప్రాంతీయ వివాదం తీసుకొచ్చారు. దీంతో ఒక్కసారిగా కాంగ్రెస్ నేతలు దాని చుట్టూ ఇష్యూ బిల్డప్ చేస్తున్నారు.
పదేళ్లుగా హైదరాబాద్లో ఉన్న సెటిలర్లు ఎవరు అవునన్నా కాదన్నా బీఆర్ఎస్తోనే ఉంటూ వచ్చారు. అందుకు పది నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ ఫలితాలే సాక్ష్యం. కౌశిక్ రెడ్డి అన్న మాటలు పట్టుకొని అదే బీఆర్ఎస్ విధానమా అంటూ అటాక్ మొదలుపెట్టారు కాంగ్రెస్ నేతలు. అలా నెమ్మది నెమ్మదిగా సెటిలర్ల విషయంలో బీఆర్ఎస్ను ఇరుకున పెట్టేందుకు గేమ్ ప్లాన్ స్టార్ట్ చేశారు. మొత్తంగా ఇన్నాళ్లు బీఆర్ఎస్ విషయంలో ఎదురుదాడితో పదే పదే ఇరుకున పెడుతూ వస్తున్న కాంగ్రెస్ ఇప్పుడు గేర్ మార్చి స్పీడ్ పెంచింది. రేవంత్ స్పీడ్ దెబ్బను బీఆర్ఎస్ ఎలా ఎదుర్కొంటుంది? ఇప్పటి వరకు ఫామ్ హౌస్లోనే ఉన్న కేసీఆర్ రేపో మాపో మళ్ళీ జనంలోకి వస్తారని చెబుతున్నారు. ఆయన రీఎంట్రీకి ఈ ఇష్యూ బేస్ అవుతుందా, లేదా కేసీఆర్ స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ కోసం ఆయన పార్టీ నేతలు, అభిమానులు మరికొంతకాలం ఓపిక పట్టాల్సిందేనా? మొత్తంగా Kaushik Reddy versus Arekapudi Gandhi episode చివరకు ఎటు నుంచి ఎటు దారితీస్తుంది? We have to wait some more time.